Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తా వద్ద ఈ దేశంలో మహిళలకు రక్షణ కల్పించాలని నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ ఎం పూజ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళల పైన దాడులు, అఘాయిత్యాలు పెరిగిపోతున్న గాని దేశ ప్రధానమంత్రి కనీసం ఎలాంటి స్పందన లేకుండా ఉంటున్న పరిస్థితి ఈ దేశంలో ఉంది అని అన్నారు. ఒరిస్సాలో జరిగిన అమ్మాయి ఆత్మహత్యలో కనీసం బాధ్యులపైన కఠినమైన చర్యలు లేవని తెలియజేశారు. నిందితుడికే అనుకూలంగా అక్కడ ప్రభుత్వం, పోలీసులు వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతుందని అన్నారు. బెంగాల్లోని ఘటన మరువక ముందే మరొక ఘటన ఈ దేశంలో జరగడం చాలా బాధాకరమని వారు తెలియజేశారు. మహారాష్ట్రలో ఒక పాఠశాలలో అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతున్నాయా లేదా వారి బంటిపై దుస్తులను విప్పేసి విచారణ చేస్తున్న అమానుష ఘటనలు ఈ దేశంలో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. విశ్వవిద్యాలయాల్లో రక్షణ కరువతున్న పరిస్థితి ఈ దేశంలో ఉంది. కావున తక్షణమే దేశవ్యాప్తంగా మహిళా చట్టాలను అమలు చేయాలి. ఎవరైతే అఘాయిత్యాలకు పాల్పడుతున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా ఆల్ ఇండియా పిలుపులో భాగంగా ఈరోజు గీతాభవన్ చౌరస్తా వద్ద ప్రోగ్రాం చేయడం అనేది జరిగింది. నరేంద్ర మోడీ ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ ఒక అత్యాచారణ ఘటన పైన కూడా స్పందించడం లేదు. ఎందుకంటే ఈరోజు ఒడిస్సా ఫకీర్ మోహన్ కళాశాలలో క్యాంపస్లలో ఈరోజు అమ్మాయి అత్యాచారం అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తను ఆత్మహత్య చేసుకున్న ముందు నిందితుడికి సంబంధించిన ఫిర్యాదు పైన కేసు పెట్టింది. అయినా కూడా ఫకీర్ మోహన్ కళాశాలలో నిందితుడిని సంరక్షించే విధంగా కూడా అక్కడ చేయడం అనేది సిగ్గుచేటుగా ఎస్ఎఫ్ఐ భావించడం జరుగుతుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ కలకత్తాలో ఆర్జీకర్ ఘటన మరవక ముందే మరొక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర థానేలోని ఒక పాఠశాలలో అమ్మాయిల పైన ఋతుస్రావం జరుగుతుందా లేదా అని బట్టలు విప్పి కూడా చూపించి చేయించడం అనేది సిగ్గుచేటుగా చెప్పాలి. ఈరోజు బేటీ బచావో బేటీ పడావో అన్న నరేంద్ర మోడీ ఈరోజు అమ్మాయిలను ఆ విధంగానే చూపించడమా, అలా చూపించడంలో కొంచెమైనా సిగ్గుపడాలి. ఎందుకంటే ఈరోజు విద్యార్థులకు విద్య అందించే క్యాంపస్లోనే రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి ఒక్క అమ్మాయికి ఈరోజు రక్షణ చట్టాలు కల్పించాలి. ప్రతి ఒక్క కామ క్యాంపస్లలో జిఎస్ క్యాష్ అనేది అమలు పరచాలి. లింగ వివక్షతకు చాలా గురవుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో, దేశంలో ఏర్పడుతుంది. అదేవిధంగా ఈరోజు పశ్చిమ బెంగాల్లో టీఎంసీ కార్యాలయంలో యూనియన్ క్యాంపస్లోనే ఏర్పాటు చేస్తారు. అది ఏ విధంగా ఉన్నాయంటే విద్యార్థులని హింసించడము, అదేవిధంగా హింసకి గురయ్యే విధంగా చూపించేటప్పుడు టీఎంసీ అనేది ఏర్పడుతుంది. ఈరోజు టీఎంసీ అనేది విద్యార్థులకు అండగా లేకుండా విద్యార్థుల భవిష్యత్తుకు ఎవరైతే అడ్డుపడే విధంగా టీఎంసీ ఏర్పడుతుంది, దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటి అంటే ఎవరైతే ఈ ఘటనలో నేరస్తులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా క్యాంపస్లలో జిఎస్ క్యాష్ అనేది ప్రతి ఒక్క క్యాంపస్లలో ఏర్పాటు చేయాలి. విద్యార్థుల సంఘాలను కూడా క్యాంపస్లలో అలో చేయాలి. ఒకవేళ లేని పక్షంలో విద్యార్థులను శిక్షించకపోతే ఇంకా పెద్దగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాను. నా పేరు పూజ, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్.
కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమ్మాయిలపైన జరుగుతున్న అఘాయిత్యాలను నిరసిస్తూ ఈరోజు తెలంగాణ చౌరస్తాలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడికెళ్ళి రోజు రోజుకు అమ్మాయిలపైన అఘాయిత్యాలు పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఈరోజు ఈ రకంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో భారత్ మాతాకు జయ అని చెప్పేసి స్లోగన్స్ ఇస్తున్న పరిస్థితి ఉంది. అంటే అఘాయిత్యాలు జరిగే అమ్మాయిలకి ఈరోజు భారత్ మాత కనబడట్లేదా వాళ్ళు అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. కాబట్టి ఈ దేశవ్యాప్తంగా అమ్మాయిలపైన జరుగుతున్న అఘాయిత్యాలకు ఏదైతే నరేంద్ర మోడీ స్పందించి ఈరోజు అమ్మాయిలకు జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే వాటిపైన శిక్షించాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ దేశవ్యాప్తంగా మీ స్లోగన్స్ పరిమితం మీరు కాకుండా బీజేపీ ప్రభుత్వం తక్షణమే రా దేశవ్యాప్తంగా మహిళా చట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము కోరడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో ఈ దేశవ్యాప్తంగా అమ్మాయిలతోని చలో పార్లమెంట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.